మధురా నగరాన్ని శురసేన మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన యాదవ వంశానికి చెందినవాడు. ఆయనకు వసుదేవుడు అనే కుమారుడుండేవాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె అయిన దేవకినిచ్చి వివాహం చేశారు. దేవకి సోదరుడు కంసుడు. ఇతనికి చెల్లెలంటే ఎంతో ప్రేమ. ఒకనాడు కంసుడు ఆమెను అత్తవారింటికి రథం మీద సాగనంపుతుంటే ఆకాశం నుంచి అశరీరవాణి వినిపించింది. నీ చెల్లి గర్భంలో పుట్టబోయే అష్టమ సంతానం వల్ల నీకు ప్రాణహాని ఉంది, అతడే నిన్ను సంహరిస్తాడు అని అశరీరవాణి పలికింది. ఇది విన్న కంసుడు కోపంతో దేవకీ దేవి జుట్టు పట్టుకుని కత్తితో ఆమెను చంపబోయాడు. అప్పుడు వసుదేవుడు అడ్డుపడి, కంస, నీకు అత్యంత ప్రియమైన సోదరిని నువ్వే చంపుతావా? ఆమె కాదు కదా నిన్ను సంహరించేది, ఆమె గర్భంలో జనించే కుమారుడు కదా నిన్ను సంహరించేది అని చెబుతాడు. అంతేకాదు, దేవకీదేవి గర్భం దాల్చినప్పుడల్లా ఆ సంతానాన్ని నీకే సమర్పిస్తాను అని చెబుతాడు. దానికి అంగీకరించిన కంసుడు దేవకీదేవిని చంపకుండా వదిలిపెడతాడు. దేవకి గర్భం దాల్చుతుంది. చెప్పినట్లుగానే వసుదేవుడు తన సంతానాన్ని కంసునికి సమర్పించబోతాడు. వసుదేవుని సత్యనిష్టకు మెచ్చిన కంసుడు, వసుదేవా, నీ ఎనిమిదవ సంతానం కదా నన్ను సంహరించేది. ఇప్పటి ఈ సంతానాన్ని తీసుకెళ్లి ఆనందించు, కాని నీ ఎనిమిదవ సంతానాన్ని తెచ్చి నాకు అప్పగించు అని ఆదేశించాడు. వసుదేవుడు ఆనందంతో తన సంతానాన్ని తీసుకుని మధురా నగరానికి బయలుదేరాడు. ఒకరోజు నారదుడు కంసుని వద్దకు వచ్చి కంసుని జన్మ రహస్యాన్ని చెబుతాడు. కంస, నువ్వు గత జన్మలో కాలనేమి అనే రాక్షసుడవు. ఈ యాదవులందరూ దేవతలు. నీ చెల్లి గర్భంలో పుట్టబోయే శిశువు వల్ల నువ్వు మరణిస్తావు అని చెబుతాడు. నారదుడు కూడా ఇదే విషయం చెప్పటంతో కంసుడు ఆగ్రహంతో మధురా నగరానికి వెళ్ళి దేవకీదేవి సంతానాన్ని అంతటినీ చంపేస్తాడు. అంతేకాకుండా దేవకీ వసుదేవులను ఇద్దరిని చెరసాలలో పడేస్తాడు. దేవకీదేవి ఏడవసారి గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య అయిన రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు. ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. దేవకీదేవి ఎనిమిదోసారి గర్భం ధరించినప్పుడు కంసుడికి చెడు శకునాలు, మృత్యుభీతి కలుగుతుంది. సాక్షాత్తు లక్ష్మీనారాయణుడే దేవకీ గర్భంలో ఉండటం చూసి దేవతలందరూ దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి చూస్తారు. శ్రవణశుద్ధ అష్టమి తిథి నాడు శ్రీ మహావిష్ణువు రూపమైన శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. కంసుడి కంటపడకుండా కృష్ణుణ్ణి పొత్తిళ్లలో పెట్టుకుని వసుదేవుడు యమునా నది వైపు బయలుదేరుతాడు. ఆ సమయంలో యమునా నది పొంగి పొర్లుతూ ఉంటుంది. శ్రీకృష్ణుడి పాదస్పర్శ ద్వారా యమునా నది రెండుగా చీలి నందనవనానికి మార్గాన్ని చూపుతుంది. నందనవనంలో తన స్నేహితుడైన నందుడి ఇంటికి వెళ్ళి యశోదాదేవి పక్కన ఉన్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుని విడిచి ఆ శిశువును తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడు. చెరసాలకు చేరిన తర్వాత ఆ శిశువు ఏడుస్తుంది. ఆ ఏడుపును విన్న కంసుడు చెరసాలకు వస్తాడు. పుట్టింది ఆడబిడ్డ, ఈ బిడ్డను చంపొద్దు అని దేవకీదేవి ఎంత ప్రాధేయపడినా కంసుడు వినడు. ఆ శిశువును తీసుకుని చంపటానికి పైకి విసురుతాడు. అలా పైకి విసిరినప్పుడు ఆ శిశువు ఎనిమిది చేతులతో శంకు చక్ర గదాహస్తాలతో ఒక దేవతలా ప్రత్యక్షమవుతుంది. నిన్ను సంహరించేవాడు వేరే చోట పెరుగుతున్నాడు. సమయం వచ్చినప్పుడు నువ్వు చేసిన పాపాలన్నింటికీ శిక్ష విధిస్తాడు అని చెప్పి మాయమవుతుంది. తరువాత శ్రీకృష్ణుడు యశోదా నందభూపాలుడి కుమారుడిగా అల్లారుముద్దుగా పెరుగుతాడు. చిన్నతనంలోనే ఎన్నో లీలలు ప్రదర్శిస్తాడు.